ఇక మూసి మూసీ సంరక్షణ ఎంతో అవసరమని చెప్తున్నటువంటి బట్టి ఇక నిర్వాసితులకు న్యాయం చేస్తామని మాట్లాడుతున్నారు. ఇకపై ఆక్రమణలు లేకుండా ఆక్రమణలు లేకుండా చూస్తాం ఉప ముఖ్యమంత్రి బట్టి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి అంశం. ఈ మూసీ సంరక్షణ ఎంతో అవసరమంట. దీంట్లో ఈ దీంట్లో నష్టపోయినటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు న్యాయం చేస్తామని కూడా మాట్లాడుతున్నారు. ఇంకోసారి ఆ మూసీ ఆక్రమణలు జరగకుండా కూడా చూసుకుంటామని చెప్తుండ్రు. హైదరాబాద్లో గత పదేళ్లలో చెరువుల ఆక్రమణలపైన ఉపగ్రహ ఇక చిత్రాల సాయంతో వివరిస్తున్నటువంటి భట్టి విక్రమార్క. హైదరాబాద్లో పది సంవత్సరాలలో ఆక్రమాలు ఎక్కువైపోయినాయట. ఇక ఉపగ్రహ చిత్రాల సాయంతో చూపిస్తున్నాడట బట్టి. వరద నష్టం ప ఇప్పుడు వీళ్ళు అంత సంవత్సరం అయింది, పదకొండు నెలలు పదకొండు నెలలు పది నెలలు అయింది వీళ్ళు పరిపాలించబట్టి. వీళ్ళు కూడా రెండు నెలలు దాటితే, రెండు సంవత్సరాలు దాటితే మరి వీళ్ళు ఎన్ని ఆక్రమణలు చేస్తారో ఆక్రమణలు చేస్తారో మనం కూడా చూడాలి. ఇక వరద నష్టం పనులకు పదకొండు వేల ఏడు వందల పదమూడు కోట్లు ఇవ్వండి అంటూ మొత్తానికి రేవంత్ రెడ్డి ఇక రాష్ట్ర పునర్విభజన సమస్యలను పరిష్కరించండి అంటూ అమిత్ షాకు పుష్పగుచ్చం ఇచ్చి అందిస్తున్నటువంటి పుష్పగుచ్చం ఇచ్చి అడుగుతుండు. ఏమని? వరద నష్టం వరద నష్టం పనులకు పదకొండు వేల ఏడు వందల పదమూడు కోట్లు ఇవ్వండి అంటూ. ఇక వామపక్ష తీవ్రవాద ప్రభావిత జిల్లాల జాబితాలో మరో మూడింటిని చేర్చండి, ఇరవై తొమ్మిది ఐపీఎస్ పోస్టులు కూడా కేటాయించండి, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు రేవంత్ రెడ్డి వినతి అందజేస్తున్నటువంటి పత్రం.